S.KOTA Smart Bazaar.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి స్మార్ట్ బజార్ ఎలా కలకలకల ఆడిపోతుంది.
స్మార్ట్ బజార్ ఫస్ట్ రోజు అండి.
ఫస్ట్ రోజు కదా మరి, అందరూ కుర్రలు అందరూ రెచ్చిపోతున్నారు లోనికి వెళ్ళి. చూద్దాం, ఎందాలు వెళ్ళాను ఆల్రెడీ, మళ్ళీ రెండోసారి వెళ్దాం. మీ అందరికీ చూపించడం కోసం రికార్డింగ్ చేస్తున్నా.
రా చివరికే తిరగలేమురా.
చాలా పెద్దది ఉంది, మొత్తం బట్టలు అది ఇది అన్నీ ఉన్నాయి, ఏది కావాలంటే అదే. ఇదే స్టార్టింగ్ ఎంట్రన్స్ మొత్తం మనకి ఎంట్రన్స్లో ఇక్కడ హెల్మెట్ అంతా ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి ఈడే, ఇక జుత్తు రంగులు వేసుకుని అంటే రంగులు వేసుకోవచ్చు. బ్రష్లు, పేస్ట్లు, డబ్బాలు ఏదైనా 99 రూపీసే ఇక్కడ.
99 రూపీస్.
అక్కడ పక్కన 49 రూపీస్. మొత్తం బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ ఉన్నాయి. పప్పులు, ఉప్పులు, పంచదారలు.
పంచదార.
2000 రూపాయల కంటే ఎక్కువ కొంటే 9 రూపాయలకి ఇస్తారమ్మా కేజీ. గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ రేట్లు బై వన్ గెట్ వన్ ఉంది ఇక్కడ మనకి. వీటి మీద సేవ్ 21 రూపీస్. మనకి ఇక్కడ మజా ఉన్నదనమాట. మజా కావాలంటే మీకు గ్లాసులు కూడా ఫ్రీ వస్తున్నాయి. బై వన్ ఒక మజా కొంటే ఒక గ్లాస్ ఫ్రీ మీకు. మ్యాగీ మీకు బై వన్ గెట్ వన్ అంటే 8 రూపీస్. జీడిపప్పులు, బాదం పప్పులు తెలుసు కదా, జిమ్కి వెళ్ళిన వాళ్ళు బాగా తినాలి. నేను జిమ్కి వెళ్తున్నాను, మీరు కూడా రండి మా జిమ్కి. ఇంకా జీడిపప్పులు గట్టా తినిస్తే ఇక వీళ్ళగా కండ్లు పెంచవచ్చు బాగా. పిండ్లు, ఇడ్లీ పిండ్లు, వడపిండ్లు ఏది కావాలన్నా అదే దొరుకుతాయి ఇక్కడ. కింద నూనెలు ఉన్నాయి, దానికి ఆపోజిట్లో మనకి రైస్ ప్యాకెట్లు అన్నీ. ఇదిగో ఆయిల్ ప్యాకెట్లు అంతా కథ ఎలాగ ఉంటుంది. ఇక ఇక వీళ్ళందరూ ఏడ్చో.
మీ అందరూ అమ్మాయిలు చూడడానికి వచ్చేస్తే కొనడానికి కాకుండా.
మొత్తం ఆయిల్, ఇదంతా ఆయిల్. ఇక వీడు మాత్రం పులిహోర కలపడానికి వచ్చాడు వీడు, పులిహోర రాజా. మీరు సంతూరు మమ్మీ సంతూరు డాడీ లాగా ఉన్నానంటే ఇవి వాడండి, లేదు మనోళ్ళలాగా గ్లామర్ పెంచాలంటే ఇవి కాదు, లక్స్ వాడ.
లక్ష లక్ష వాడండి. గ్లామర్
ఇదిగోండి భవానీ,
భవానీ ఇటు చూడు.
ఇదిగోండి దానిలాగా సంతూరు మమ్మీలాగా ఎప్పుడు చిన్నపిల్లలాగా ఉండాలంటే సంతూరు. అవునండి మనవాడు గిఫ్ట్ ఇస్తున్నాడు కాకపోతే
సంతూర్ లక్ష, అది సంతూర్ కదా. మనల్ని ఎలా కూడా
ఇగో అరే అరే అవన్నీ తీయకురా, ఎందుకురా.
చిన్నపిల్లడు కదా ఆడు.
ఇక వీడికి బీర్ షాంపూ కావాలంటే మనోడికి బీర్ షాంపూ దొరకలేదు ఇక్కడ. ఇగో మన వాళ్ళందరూ అక్కడ షాపింగ్ చేస్తున్నారు, మా పిన్నాళ్ళు మా పెద్దమ్మ వాళ్ళు అందరూ మొత్తం. ఇంకా మొత్తం బట్టల షాపు అంతా సబ్బులు. ఇంత ఫస్ట్ రోజు కదా మొత్తం జాతరలాగా ఉంది, చాలామంది ఉన్నారు. ఆర్బిట్ తెలుసు కదా, నీలం రంగు ఎరుపు రంగు దేనికోసం. పళ్ళు స్ట్రాంగ్గా ఉండాలంటే ఇగో ఇలాంటి ఆయిల్స్ కానీ వాడారు అనుకోండి మనోడిలాగా జుత్తు బాగా పెంచవచ్చు అనమాట. చూడండి ఓన్లీ రెండే పెట్టుకొని ఇది తీసుకొని వస్తాడు పెద్ద పోటుగాడిలాగా.
ఇంకేదన్నా నచ్చుతుంది వీడియో తీ, వీడియో తీ. రెండు సబ్బులు కొన్నాడు, ట్యాలీ కొడుకుని తింటున్నాడు.
ఇలాంటి వాళ్ళు ఏమంటారు తెలుసా, శాతగాని కొడుకులు. మీ చెప్పులు కూడా మీ పళ్ళు తలతల మెరాలంటే ఈ పాలిష్ వాడండి. పింగాణి ప్లేట్లు చాలా తెల్లగా ఉన్నాయి, ఏమాత్రం తిడితే పడాలి మళ్ళీ పగిలిపోతాయి అనమాట, జాగ్రత్త. బై వన్ గెట్ వన్ ఉంది మన దగ్గర ఆఫర్. బట్టలకైతే కిడ్స్ ఉందన్నమాట, చిల్డ్రన్స్ కిడ్స్ ఉంది, ఉమెన్. ఇదిగోండి ట్రాలీని ఇలాగే వాడతారు ఎక్కువ మంది, చిన్నపిల్లలు ఆడుకున్నారు అనమాట. ఉంది అక్కడ మన మెన్స్ కూడా ఉంది. 200 ఏదైనా 200 చూద్దాం ఎలాగుందో.
కేవలం
లేదు పెద్ద కిక్ లేదు. మనకి నార్మల్ సెట్లు ఉన్నాయి, గోవా సెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ మనకి ఇక్కడ ఉన్నవన్నీ ఇగో ఈ గుర్రం బ్రాండే ఉన్నాయన్నమాట అన్నీ. ఇదిగో గుర్రం
దగ్గర దగ్గర పరిగెడుతుంది.
గుర్రం అన్నీ గుర్రమే, కానీ షర్ట్ ఒకటి బాగుంది, ఇందులో కలర్స్ ఉన్నాయి.
డబ్బులు క్లాత్
కౌంటర్ దగ్గర దయచేసి సహకరించగలరు. స్మూత్ బిల్లింగ్ పర్పస్ వెయిట్ చేయగలరండి. మిగిలిన మీ ఫ్యామిలీ మెంబర్స్ కౌంటర్ నుంచి కొంచెం దూరంగా ఉండి బయట వెయిట్ చేయగలరు.
మొత్తం షాంపూలు అన్నీ ఉన్నాయి.
చిన్నపిల్లలు, మీ పెద్దవాళ్ళందరూ చాలా మంది ఉన్నారండి కౌంటర్ దగ్గర. దయచేసి మీరు అందరూ.
సెంట్లు ఇక్కడ ఉన్నాయి కదా, మనం తీసుకుని వాడదాం అంటే అవదమ్మా. వీళ్ళందరూ ఉన్నారన్నమాట.
అలాగే వెళ్ళిందిరా కదా. అలాగే మరి
మీ చర్మాన్ని ఇంకొంచెం తలతల ఆడాలంటే ఇవి వాడాలి. మేము ఎలాగ వాడం, మీరు వాడాలనుకుంటే వాడండి.
స్మార్ట్ బజార్కి వచ్చింది రెడీ.
స్మార్ట్ బజార్కి వచ్చేస్తే ఇవన్నీ దొరికేస్తాయి మీకు. ఆడుకోవచ్చు ఇక్కడికి వచ్చి, ఇంకా నీళ్ళు తిరుక్కోవచ్చు, ఇలాంటి వాళ్ళు ఆడుకోవచ్చు, టీ వేసుకోవచ్చు వేడిగా, చల్లగా కూల్ డ్రింక్స్ కూడా వేసుకోవచ్చు. ఏదైనా టెంపరేచర్ మాత్రం పోదు. నాకైతే పర్సనల్గా ఇది చాలా బాగా నచ్చింది.
కోటింగ్ వదులుతారు,
ఇందులో మనకి రెండు కలర్స్ ఉన్నాయి.
కోటింగ్.
అప్పుడు 105 120కి వెళ్ళిపోయి.
బ్యాగ్ లేదే మనకి, బ్యాగ్ లేదు ఇప్పుడు. చిల్లు అయిపోతుంది నైట్కి. చిల్లు చిల్లు చాలు చాలు.